పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ ప్రభా, నీ పరిశుద్ధ నామమున కొందనైనా గడిచిన పరిశుద్ధ వరకు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు వందనములు ప్రభనైనా. ప్రభనైనా కొన్ని మాటలు ప్రభనైనా, ఆరాధనకు సంబంధించిన కొన్ని మాటలు ప్రభనైనా వినిపిస్తాకు ప్రభా నన్ను నిలబెట్టున్నావు ప్రభనైనా. నీ జ్ఞానం నాకు దయచేయమని కూడా ప్రార్థిస్తున్నావు. అల్పుండు ప్రభనైనా, ఎందుకు ఎక్కడో తిరుగుతున్నా ప్రభ నన్ను ప్రభనైనా నీ సన్నిధిని నిలబెట్టి ప్రభనైనా కొన్ని మాటలు ప్రభ వివరించడానికి ప్రభనైనా తగిన జ్ఞానమును జ్ఞాపశక్తిని నాకు దయచేయమని కూడా ప్రార్థిస్తున్న ప్రభనైనా. వినచెరివి కలిగి గ్రహించే మనసు ప్రభనైనా నీ బిడ్డలకి మాకు దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం. మీరే తోడుకొనండి. ఈ మరి కార్యక్రమం మొదటి నుంచి చివరి వరకు నీ కార్యం జరిగించమని యేసును అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్. మనం చూసుకున్నట్టయితే ఇక్కడ కీర్తన భాగం నూట ఇరవై రెండు. మొదటగా మనం దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నాం అనేది ఇక్కడ మనం ఒక క్వశ్చన్ ఏర్పడింది. ఇక్కడ దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నాం, మనం ఎందుకు దేవుని వస్తున్నాం? ప్రతి అవసరం మనం తీర్చే దేవుడి కోసం మనం ఏంటంటే దేవుడిని ఏ అవసరం అడిగినా మనకు దేవుడు ఇస్తూ ఉంటాడు, దేవుడు ఇస్తూ ఉంటాడు. మనం ఏంటంటే దేవుడిని ఏం అడగాలి, మనం ఎందుకు వస్తున్నామంటే మనం అవసరం మనం మనకు కావాల్సిన అవసరం దేవుడిని అడగతాం. ఇక్కడ దేవుడిని అడగాలి. మన సన్నిధిలోకి వస్తున్నాం, మనం ఏదైనా అవసరం ఉన్నా దేవుని వాక్యం మరి దేవుని సేవకులు చెప్పినా ఏ మాటలైనా దేవుడి ద్వారా మరి దేవుడి సేవకుల ద్వారా వినిపిస్తున్న ఆ మాటలను బట్టి మనం ఏం చేస్తాం, సెర్చ్ చేసుకుంటాకి దేవుని సన్నిధికి వస్తున్నాం. దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు మనం ఏం చేయాలి, దేవుని సన్నిధిలో ఎలా ఉండాలి అనేది మనం ఇక్కడ ఒక మనం దేవుని సన్నిధిలో ఎలా ఉండాలి అనేది మనం ఉంటున్నాం. ఎలా ఉంటున్నాం అనేది ఒకసారి మనం సెర్చ్ చేసుకొని ఆయన ఆరాధనలోకి వెళ్ళాలి. ఇక్కడ మరి చూసుకున్నట్టయితే మరి దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నాం, మరి దేవుని సన్నిధికి ఎందుకు రావాలి అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఇక్కడ కోరహ కుమారులు మరి మనం చెబుతున్నట్టు కోరహ కుమారులు ఏమంటున్నారంటే ఇక్కడ కీర్తన భాగం ఎనభై నాలుగు పద్దెనిమిదిలో చదువుకుందాం. కీర్తన భాగం ఎనభై నాలుగు పది.
సైన్యములకు అధిపతివగు యెహోవా.
ఒక దినము గడుపు వెయ్యి దినముల కంటే శ్రేష్టము.
ఓకేనమ్మా. ఇక్కడ కోరహ కుమారులు ఏమంటున్నారంటే నీ సన్నిధిలో ఒక దినము గడుపుకుంటా భూలోకంలో వెయ్యి దినముల కంటే శ్రేష్టము. ఇక లోకములో ఎన్ని దినాలు ఉన్నా మనం ఎన్ని గడిపినా కానీ సన్ దేవుని సన్నిధిలో ఒక దినము గడుపుట ఎంతో శ్రేష్టమని ఇక్కడ కోర కుమారులు అంటున్నాడు. కానీ దేవుని మందిరంలో స్తుతిస్తే మరి మనం ఎందుకు మన కార్యాలు జరగలేదు జరగట్లేదు అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. దేవుని సన్నిధిలో మనం ఆరాధన చేస్తే ఎందుకు జరగట్లేదు కార్యాలు అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. ఇక్కడ మరి దేవుని సన్నిధిలో ఒక్క దినము గడుగుట వెయ్యి దినముల కంటే లోకంలో శ్రేష్టమని ఇక్కడ కోర కుమారులు అంటున్నారు. ఇక్కడ కోర కుమారులు అంటున్నారు. మరి ఇక్కడ దినం మరి మనం ఎందుకు దేవుని స్తుతించలేకపోతున్నాం, ఒక్క దినము ఎందుకు దేవుని సన్నిధిలో గడపలేకపోతున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. ఇక్కడ మరి దేవుని సన్నిధిలో గడిపితే ఎంత సంతోషం ఉంటున్నది అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకుందాం. మరి మరి ఇక్కడ మరి దేవుని సన్నిధిలో మనం ఎంత సంతో గడిపితే సంతోషంగా ఎలా ఉంటున్నది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. ఇక్కడ చార్లీ చాప్లిన్ అనేది ఒక ఒక మరి ఆయన ఒక యాక్టర్. ఆయన యాక్టర్ ఆయన ఏం చేశాడంటే ఎంతోమంది నవ్వించాడు. ఆయన చిన్నతనంలోనే బా తల్లిదండ్రులు పోయారు, అందరూ పోయారు, ఒంటరిగా అయిపోయినా కానీ ఆయన ఎంతోమంది నవ్వించాడు. మీరందరూ చిన్నపిల్లలు కూడా అందరికీ తెలుసు, ఆయన మరి వీడియోలో చూస్తూ ఉంటారు. ఆయన ఎంతో నవ్వించాడు. కానీ ఆయనకు ఉన్నది ఒకటే ఒకటి. చివరికి ఒక డాక్టర్ చనిపోతా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి, అయ్యా నేను ఏం జీవితంలో నేనేం సంపాదించాను అనేది ఆయన అడుగుతాడనమాట. నేను ఏం నిజమైన ఆనందం, నిజమైన సంతోషం ఎక్కడ దొరుకుతుందనేది అక్కడ డాక్టర్ని అడిగాడు. నేను ఏం ఏం పొందుకున్నాను? తల్లిదండ్రులు ఉండారా? లేరు. ఎవరిని సంపాదించుకున్నాను నేను? దేశంలో అందరిని బాగుపరిచాను, అందరిని నవ్వించాను, కానీ ఇక్కడ నిజమైన సంతోషం ఎక్కడా నేను నాకు దొరకలేదు, నాకు దొరకలేదని ఆయన డిసెంబరు మరి డిసెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో క్రిస్మస్ పండుగ రోజే ఆయన చనిపోవటం జరిగింది. మరి ఎంతమందిని నవ్వించాడు, అంతమంది నిజంగా నిజమైన సంతోషం ఎక్కడ ఉంటుంది, నిజమైన సంతోషం ఎక్కడ ఉంటుంది అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. ఇక్కడ మరి అమెరికాలో కూడా టాలీవుడ్ నటుడు మరి రాబిన్ విలియం కూడా, ఆయన కూడా యాక్టరే. మరి ఆయన కూడా ఎంతోమంది నవ్వించాడు. చివరికి భార్య ఉండా కూడా భార్య ఒక గదిలో పెట్టుకుని రెండో రూమ్లోకి వెళ్ళిపోయి ఆయన ఊరేసుకోవటం చనిపోయింది. ఆయన ఊరేసుకొని చనిపోవటం జరిగింది. మరి ఆయన ఎందుకు చనిపోయాడు? ఎందుకు హృదయంలో బాధ, హృదయంలోనే సంతోషం అనేది లేదు. మరి ఆ హృదయంలో సంతోషం లేనప్పుడు మరి ఎవరిని దేవుడు మరి మనసులో ఉంచుకున్నాడు ఆయన? కావాలి లోక ఆశలు, లోక తలంపులు అనేవి ఆయన ఉన్నాయి కాబట్టి, సాతాను అనేది ఆయన హృదయంలో ఉంది కాబట్టి ఆయన ఉరి ఊరేసుకోవటం, మరి శత్రువు కప్పు చెప్పుకోవటం జరిగింది. కేవలం లోకంలో నవ్విస్తూ ఉంటారు, లోకంలో లక్షలు సంపాదించుకుంటూ ఉంటారు, లోకంలోనే అన్నీ సంపాదించుకుంటూ ఉంటారు. కానీ ఒక్క దినం దేవుళ్ళో కలిపితే ఎలా ఉంటుంది? ఒక్క దినము దేవుళ్ళో కలిపితే ఎలా ఉంటుంది? అదే కోరాహు కుమారులు అంటున్నారు, ఒక్క దినము గడుట నీ సన్నిధిలో ఈ భూలోకంలో వెయ్యి దినముల కంటే శ్రేష్టమని సెలవిస్తున్నాడు. మరి వీళ్ళు ఎంత చదివించు, ఎంత లక్షలు సంపాదించి కోట్లు సంపాదించుకున్నారు, కానీ ఏమైనా ఆనందం సంపాదించుకున్నాడా? ఏమైనా సంతోషం సంపాదించుకున్నాడా? వాళ్ళకి సమాధానం అనేది ఉందా? వాళ్ళకి నెమ్మది అనేది ఉందా? వాళ్ళ హృదయంలో వాళ్ళు చనిపోతే ఎక్కడికి వెళ్తారు అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. అలాగే మనం చూసుకున్నట్టయితే మరి దేవుని సన్నిధిలోకి వస్తే, మనం దేవుని సంతులో స్తుతిస్తే, దేవుని ఆరాధిస్తే మనకు ఈ సంతోషం కలిగే సంతోషం ఎక్కడుండేది అనేది ఈ కీర్తన. ఈ కీర్తన నూట ఇరవై రెండో కనుక మనం చూసుకున్నట్టయితే ఒకటి నూట పన్నెండో కీర్తన మొదటి వచనం కనుక చదువుకుందాం.
నూట నూట ఇరవై రెండో కీర్తన మొదటి నుంచి సో ఫస్ట్ వచ్చిన చదువుకుందాం.
వెళ్ళుదమని నా జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని.
చాలమ్మా. ఇక్కడ దే యెహోవా మందిరంనకు వెళ్ళుదామని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించాను. ఎక్కడ సంతోషం కలుగుతుంది? ఎక్కడ దేవుని సన్నిధిలో తప్ప ఎక్కడ సంతోషం ఉంటుంది? ఎక్కడ మరి మన సంతోషం? ఒకసారి లాక్డౌన్ టైంలో మనం ఒకసారి చూసుకున్నట్టయితే లాక్డౌన్ టైంలో ఆ టైంలో మరి సంతోషం ఎక్కడ వచ్చిందంటే అక్కడ ఓపెన్ చేశారు, లాక్డౌన్ అయిపోంగలు అన్నారు. ఏమన్నారు? మీకు ఒక సంతోషమైన కన వార్త వినపడుతుంది. ఏం వార్త అనేది? బారులు తెరవబడుతున్నాయి అనేది అక్కడ పేపర్లో టీవీలో వినపడుతున్నాయి. బారులు తెరవబడుతున్నాయి, మరి ఇంకా అనేక మందు పానీయాలు కానీ అవన్నీ తెరవబడుతున్నాయి అని చెప్పారు. కానీ మరి లాక్డౌన్ టైంలో మరి దేవుని సన్నిధి తెరవబడుతుందని ఎవరైనా చెప్పారా? పేపర్లో ఈలా, టీవీలో ఈలా. కానీ లాక్డౌన్ టైంలో మరి సంతోషం ఎక్కడ ఉంటుంది? ఆ సంతోషం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని మందిరంలో వినపడుతుందా? దేవుని సన్నిధిలో మనం ఎవరన్నా చెప్పారా? ఆ సంతోషం దేవుని సన్నిధిలో నుంచే రావాలి. ఆ సన్నిధి మనం ఎక్కడి నుంచి వస్తున్నది అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. మరి ఆ జ్ఞాపం చేసుకొని మరి ఆ శుభవార్తలు మరి దేవుని సన్నిధిలో మనం ఎలా ఉంటుంటే ఆ శుభవార్త అనేది ఎట్టా వినపడుతుంది, మనం శుభవార్త అనేది మనకు ఎంత ప్రయోజనకరంగా ఉంటుందనే ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. దేవునికి మందిరంకి వెళుతున్నాం. ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు, దేవుని మందిరముకు వెళ్ళుదామని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించి తిని. దేవుని మందిరికి వెళ్ళుదాం. ఇక్కడ దావీదు భక్తుడు అంటాడు, మనం జనులంటే మనమే. మరి మనం వెళ్ళి మరి ఎవరైనా మనం వెళ్ళి దావీదు ఆయన సింహాసనం మీద కూర్చొని కిరీటం వేసుకొని ఉంటాడు. ఉన్నప్పుడు అక్కడ వెళ్ళి మనం ఏం చేస్తాం? మనం అయ్యా దావీదు మహారాజా రండి అని అన్నప్పుడు ఆయన ఎంత దిగి వచ్చి అవన్నీ కిరీటాలు అన్ని ఒక పక్కన పడేసి దేవుని సన్నిధికి రావటం, ఆయనకి ఎంత సంతోషం దేవుని సన్నిధికి రావటానికి, ఆయన సంతోషం, ఆయన మరి ఆయనకు ఉండే ప్రేమ, ఆయనకు దేవుని సన్నిధికి రావాలని ఎంత ఆతృత ఉండదు. మన జీవితంలో మనం ఏం చేస్తున్నాం, మనం ఏ జీవితంలో మనం ఏం చేస్తున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది? మరి సంతోషం మన దగ్గర ఉంటుందా? మరి ఇక్కడ దావీదు మహారాజు ఎంత సంతోషంగా దేవుని సన్నిధికి జనులు చెప్పినప్పుడు, మరి ఆయన మహారాజు, మరి ఆయన రాజు, మరి ఆయన రాజుని ఎవరైనా అడుగుతారా దేవుని సన్నిధికి రామని? మనం మనం అడిగితేనే అయ్యా డేవిడ్ రావా ప్రార్థన రామంటే అడగరు. మరి ఇక్కడ ఎవరైనా రామంటే అయ్యా రెండయ్యా ప్రార్థన రామంటే ఒక్కళ్ళు కదలరు. మరి దావీదు మహారాజే మరి జనులు వచ్చి ప్రార్థన ఉందయ్యా, మరి ఈరోజు మందిరంకి వెళ్దాం రామంటే అక్కడి నుంచి సింహాసనం నుంచి దిగొచ్చి దేవుని సన్నిధికి వచ్చాడు. దేవుని సన్నిధికి వచ్చి ఆయన ఆరాధన చేశాడు. కాబట్టి ఇక్కడ చూసుకున్నట్టయితే మరి నిర్గమకాండంలో పన్నెండు పదహారు కనుక కనుక మనం చూసుకున్నట్టయితే, నిర్గమకాండం
మీరు పరిశుద్ధ సంఘముగాను ఏడవ
చాలమ్మ చాలమ్మ. ఇక్కడ మొదటి దినమున మీరు పరిశుద్ధ సంఘముగాను కూడవాలని మొదటి పాయింట్గా మనం చూసుకున్నట్టయితే మీరు పరిశుద్ధ మొదటి దినము, మొదటి దినం అంటే ఆదివారము. ఆదివారమున మనం ఏం చేయాలి? దేవుని సన్నిధికి రావాలి. మొదటి సంఘం మొదటి దినమున మీరు పరిశుద్ధ సంఘంగా కూడాలి. మనం మొద మొదటి సంఘం మొద ఆదివారమునే మనం పరిశుద్ధ సంఘం కూడి ఆయన ఆరాధన చేయాలి, ఆయన స్తోత్రాలు చెల్లించాలి. కాబట్టి ఇక్కడ మొదటి దినమున మరి పరిశుద్ధ సంఘంకి ఎందుకు రావాలి? మనం మనం అన్నాడు ఇక్కడ మరి ఒక్క దినము గడుపుట కంటే ఒక్క దినము ఆయన సన్నిధిలో గడుపు వెయ్యి దినము వెయ్యి దినముల కంటే శ్రేష్టమని ఇక్కడ మరి కోర కుమారులు అన్నప్పుడు మరి ఇక్కడ మొదటి దినము దేవుణ్ణి ఆరాధన చేయమన్నాడు. మనం ఎందుకు దేవుణ్ణి ఆరాధన చేయలేకపోతున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. మరి ఇక్కడ మరి సంతోషం, మరి దేవుని మందిరికి వెళుదామని జనులు అన్నప్పుడు మరి దే మరి దావీదు భక్తుడు ఎంతో సంతోషించాడు. సంతోషం ఎక్కడ కలుగుతుంది? మరి మొదటి దినం మనం ఎందుకు పరిశుద్ధ దేవుని సంఘానికి రాలేకపోతున్నాం? మనం ఎందుకు రాలేకపోతున్నాం? ఒకసారి మనం పరీక్షించుకొని ఆయన ఆరాధన చేయాలి. ఇక్కడ యెషయా కూడా మరి యెషయా భక్తుడు కూడా యాభై తొమ్మిది పది యాభై తొమ్మిది మొదటి పదమూడో చూసుకున్నట్టయితే కాదమ్మ యాభై తొమ్మిది పదమూడు యెషయా
మా దోషములు మాకు తెలిసై ఉన్నవి.
కా కాదమ్మ కాదమ్మ యెషయా యాభై తొమ్మిది పదమూడు యాభై ఎనిమిది పదమూడు సారీ.
నా విశ్రాంతి దినము.
విశ్రాంతి దినమున వ్యాపారం చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరకుండిన ఎడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదనియు అనుకొని దాన్ని ఘన ఘనముగా ఆచరించిన ఎడల నీకిష్టమైన పనులు చేయకయు వ్యాపారము చేయకయు లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల నీవు యెహోవా యందు ఆనందించెదవు.
చాలమ్మా. ఇక్కడ మరి మొదటి దినమున పరిశుద్ధ సంఘం కూడినప్పుడు ఏం చేయాలి? విశ్రాంతి దినం. అదే ఆ రోజు ఏంటంటే విశ్రాంతి దినం. విశ్రాంతి దినం అంటే విశ్రాంతి తీర్చుకోవటం కాదు, ఇంట్లో ఉండి విశ్రాంతి తీసుకోవటం కాదు. దేవుడు ఏంటంటే ఆ రోజు ఏంది అన్నాడు? విశ్రాంతి దినం అంటే నీ ఆరు రోజులు పని చేసుకొని దేవుడికి వచ్చి దేవుని సంఘానికి వచ్చి ఆ విశ్రాంతి దినం రోజు నిన్ను ఆరాధన చేయమన్నాడు. అంతేగాని విశ్రాంతి దినం రోజు విశ్రాంతిగా కలుగు తీసుకోమని అని అంటలే ఇక్కడ దేవుడు. ఇక్కడ విశ్రాంతి దినం వ్యాపారం చేయకుండా, వ్యాపారం చేయొద్దు. ఇక్కడ ప్రతిష్టమైన దినం ఊరకుండే విశ్రాంతి మనోహరమైనది ప్రశిష్టమైన దినమైనది ఆయన అనుకొని ఆయన జ్ఞానముగా ఆచరించాలి. దేవుని దేవుని సంఘాన్ని మనం, దేవుని సన్నిధిని మనం ఆచరించాలి. అది ఘనమైనది. ఆ రోజు ఏమైనది మనం ఏంటంటే ఏ పనులు చేయవద్దు. మన అవసరమైన పనులు కానీ అన్నీ మనం ఆ రోజే పెట్టుకుంటాం. కానీ దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే అవన్నీ మనం ఒక పక్కన పడేయాలి. విశ్రాంతి దినం రోజు నన్ను పరిశుద్ధంగా ఆరాధన చేయమని అని అక్కడ అంటున్నాడు. ఇక్కడ మనోహరమైనది మరి అక్కడ మరి ఘనమైనది నీకు ఇష్టమైన పనులు చేయకయు, వ్యాపారం చేయకూడదు, నీకు ఇష్టమైన పనులు చేయకూడదు, దేవుని సంఘానికి వచ్చి దేవుణ్ణి ఆరాధించాలి ఇక్కడ చెబుతున్నాడు. ఏ ఇక్కడ మరి చెబుతూ లోక వార్తలు కూడా చెప్పుకొనకయు, లోక వార్తలు కూడా ఏమి మనకి లోక సంబంధించి ఏమి చెప్పకుండా దేవుని యందు నిత్యముగా ఆరాధన చేయమని ఇక్కడ చెబుతున్నాడు. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ హెబ్రీ పది పది ఇరవై నాలుగులో కూడా చూసుకున్నట్టయితే ఒకసారి చదువుకుందాం. అపొస్తలులైన పౌలు హెబ్రీ రాసి
కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజములో కూడుట మానక ఒకరినొకడు హెచ్చించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలెనని ఆలోచించుడి.
ఓకే చాలన్న. ఇక్కడ కొందరు మానుకొనుచున్నట్టుగా అంటే దేవుని సంఘానికి ఆ రోజు ఏమవుతుంది ఇక్కడ మరి ఇక్కడ దేవుని సంఘం దేవుని యెహోవా దావీదు భక్తుడు ఏమన్నా యెహోవా మందిరం వెళుదామని జనులను ఆతన్నప్పుడు మనం ఇక్కడ ఏమైంది, కొందరు కొందరు ఏమంటున్నారంటే సాకులు చెబుతున్నారు. ఏం చెబుతున్నారు ఇక్కడ? కొందరు మానుకొనుచున్నట్లుగా ఏమన్నారు, కొందరు మానుకొనుచుట్లు ఏదో పని, అయ్యా నాకు ఇది పని ఉంది, నాకు ఆ రోజు అయ్యా మా బాబు బర్త్డే నేను రాలేకపోతున్నాను నా సంఘానికి, అయ్యా మా వాళ్ళు వచ్చారు నేను రాలేకపోతున్నాను, అయ్యా మాకు వచ్చేది ఆరు రోజులే, ఆరు రోజులు నేను పని చేసుకుంటున్నాను అయ్యా, ఇవాళ ఒక్క రోజైనా చికెన్ బిర్యానీ చేసుకొని మంచిగా ఇంట్లో తినాలని ఉంది నా సంఘానికి వచ్చి అని అని ప్రతి మనం అనుకుంటాం. సాకులు చెప్పే ఎన్నో సాకులు చెబుతూ ఉంటారు. అయ్యా మీరు తలనొప్పుకుంది, తలనొప్పుకొద్ది దేవుని సన్నిధిలో ఆరాధించాయి, దేవుడు చేసేయడా? మరి దేవుడు ఆరోగ్య మరి అనారోగ్యంగా ఉంటే దేవుడిని అడుగు, దేవుడు తీసేయడా? మరి ఇక్కడ మరి ఎందుకు కొందరు మానుకుంటున్నారు, సాకులు చెబుతున్నారు. ఏం చెబుతున్నారు? దేవుని సంఘానికి రావటానికి మరి దేవుణ్ణి ఆరాధించేటికి సాకులు ఎందుకు చెబుతున్నారు? ఇక్కడ కొందరు మానుకొనున్నట్లు మరి ఇక్కడ సమాజం కూడుట మానక, ఇక్కడ ఏంటంటే మానుకుంటున్నారు, మా ఈ మానకుండా సమాజంగా కూడవాలని అని అంటున్నాడు. సంఘ సంఘములో ఆరాధన చేయమని అంటున్నాడు, మొదటి దినముగా ఆరాధన చేయమంటున్నాడు. మరి సంఘ సమాజంగా అంతా కూడమంటున్నాడు. కూడమంటున్నప్పుడు మనం ఏం చేయాలి? సమాజంగా కూడాలి, దేవుని ఆరాధన చేయాలి, దేవుని స్తుతించాలి. అప్పుడే మనం దేవుడి కార్యాలు మనకు జరుగుతూ ఉంటాయి. మరి ఎందుకు జరుగుతలేదు మన కార్యాలు? దేవుడు ఎందుకు ఇక్కడ దేవుడు మరి ఇక్కడ మధ్య మరి అన్ని చెబుతున్నాడు. ఇక్కడ సమాజంగా కూడమంటున్నాడు, ఒక్కడొక్కడు హెచ్చించచ్చు. మరి ఇక్కడ ఆ దినము శపించిన కొలది సూచన కొలది మీరు ఎక్కువగా అలా ప్రేమను చూపుటకు మరి ప్రేమ కలిగి మహత్కార్యం కలిగి మనం కలిగి ఉండాలని ఇక్కడ చెబుతున్నాడు అపొస్తలుడైన పౌలు హెబ్రీయులు చెబుతున్నాడు. మరి ఇక్కడ మనం కలిగి ఉంటున్నామా అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. మనం ఒకసారి జ్ఞాపం చేసుకొని ఆయన ఆరాధన చేయాలి. అంటే రెండో పాయింట్గా మనం ఏం చూసుకున్నట్టయితే మరి సంఘముగా కూడాలి.
అంటే ఏది పరిస్థితులు వచ్చినా, ఎన్ని వచ్చినా కానీ, ఆ ఎన్ని తలంపులు వచ్చినా కానీ కంపల్సరీగా ఆయన సన్నిధిలోకి వచ్చి ఆరాధన చేయాలి. రెండో పాయింట్గా మనం ఏం చేయాలి? సంఘంగా కూడి ఆయన ఆరాధన చేయాలి. ఇక్కడ మనం మూడోది కనుక చూసుకున్నట్టయితే అపోస్తల కార్యములు రెండు నలభై ఆరు చూసుకున్నాం. అపోస్తల కార్యములు
మరియు వారేక మనస్సులై ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోను నిష్కపటమైన హృదయముతోను ఆహారము పుచ్చుకొనుచుండిరి.
చాలమ్మా, చాలా.
మరి.
ఇక్కడ వారు ఏక మనస్సులై, ఏక మనస్సు అనేది ఎక్కడ ఉంటుంది మనకి? మన సంఘంలో ఉంటుందా? ఏకసం ఏక మనస్సు, ఏక మనస్సు ఏక ఏకభావము మనకు కలిగి ఉంటున్నావా అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. ఇక్కడ మరి అపోస్తల కార్య అపోస్తలుడు పౌలు ఏమంటున్నాడంటే, మీరు ఏక మనస్సులై, సంఘములో ఏక మనస్సు ఉంటే అందరూ ఏకముతో ఆరాధన చేస్తారు. మనం ఎందుకు ఒక రక్తంలో కడిగిన మనం, ఒకే రక్తంలో కడిగిన మనం ఏం చేస్తున్నాం? ఒకే రక్తంలో మనం అందరం పాల్గొంటున్నాం. ఏక మనస్సు కలిగి ఉంటున్నావా? ఏక మనస్సు ఏకభావంతో కలిగి ఉంటున్నావా? ఒకే మనస్సు కలిగి ఉంటున్నావా? ఒకే హృదయంతో మనం ఒకే మరి ఒక్కొక్కళ్ళ తలంపులు ఒక్కొక్కళ్ళు తమ ఆలోచించుకొని చెప్పుకుంటున్నావా? మరి ఎలా లోక వార్తలతో లోక వార్తలతోనే ఉంటున్నావా? లోక తలంపుతోనే ఉంటున్నావా అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. ఏక మనస్సు కలిగి మనం ఒక రో ప్రతి దినము దేవుని స్తుతించమని ఇక్కడ అపోస్తలుడైన పౌలు చెబుతున్నాడు. దేవుడు మరి మనం ఏక మనస్సు ఎందుకు కలిగి ఉండలేకపోతున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. ఇక్కడ ఇంటింటిట దేవాలయం మరి ఆ ప్రతి దినము ఇంటింటా రొట్టె విడిచొచ్చు. ఇక్కడ ప్రతి దినము ఒక దినం అంటే రావటానికే మనకు కష్టం. మరి దేవుడు ఇంటి ఇక్కడ ప్రతి దేవాలయంలో ఇంటింట రొట్టె విడిచొచ్చు, ప్రతిరోజు దేవుని స్తుతిస్తున్నారు, దేవుని స్తుతిస్తున్నారు. మరి మనం ఎందుకు స్తుతించలేకపోతున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. మరి ఇక్కడ మరి మరి ఇక్కడ దేవుని సన్నిధిలో మరి ఇక్కడ కోరా కుమారులు కూడా మరి కోరాహు మరి మోషే తిరగబడినప్పుడు అక్కడ కోరాహు మరి అక్కడ కోరాహు వాళ్ళతో వాళ్ళ వాళ్ళందరూ వాళ్ళందరినీ మొత్తం మరి దేవుడు నాశనం చేయటం జరిగింది. మరి అక్కడ కోరా కుమారులు మరి ఎక్కడికి వెళ్ళారు? కోరా కుమారులు ఎక్కడికి వెళ్ళారు? దేవుని సన్నిధిలోకి వెళ్ళారు. దేవుని సన్నిధిలో మొరపెడితే వాళ్ళు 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 సావు నుంచి బయటకు బయటపడ్డారు. కాబట్టి వాళ్ళు కుమారులు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? దేవుని సన్నిధికి వెళ్ళి ఆరాధన చేశారు. మరి ఇక్కడ కోరా కుమారులు కూడా దేవుని సన్నిధికి ఎలా వెళ్ళారు? వాళ్ళు అవసరం మరి అక్కడికి ఎందుకు వెళ్ళారు? వాళ్ళు వాళ్ళే మరి వాళ్ళు దేవుడు ఎందుకు వాళ్ళని బ్రతికించాడు? మరి వీళ్ళందరూ ఎందుకు మరి దేవుడి సేవకుడైన మోషే మీద తిరుగుబాటు చేశారు కోరాహు. మరి ఇక్కడ కోరా కుమారులు వాళ్ళు బతికారంటే మరి దేవుని సన్నిధికి వెళ్ళి ఆరాధన చేశారు. మరి ఇక్కడ తిరుగుబడ్డారు. కాబట్టి మనం కూడా మనం ఏం చేయాలి? దేవుని సన్నిధికి వెళ్ళాలి. ప్రతి అవసరం మనం ఒక్కొక్కళ్ళ మీద మనం దేవుని సేవకులమైనా కానీ ఎవరమైనా కానీ మనం నోటి జూలి మరి గవక్కన మాట్లాడకూడదు. దేవుని మీద దేవుని సేవకులు తిరగబడకూడదు. మనం దేవుని బిడ్డల మీద కూడా మనం ఎట్ట పడితే అట్ట మాట్లాడకూడదు. దేవుని సన్నిధికి వెళ్ళి మొరపెట్టు, వాళ్ళు ఇట్టన్నారు ఇట్టన్నారని. కానీ మనం సరి చేసుకోవాలి. ప్రతి ఒక్కటి మనం సరి చేసుకొని దేవుని సన్నిధిలో ఆరాధన చేయాలి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మరి దావీదు భక్తుడు కూడా మరి మందిరంకి వెళుదాం జనులు అన్నప్పుడు నేను సంతోషించాడు. ఎంత సంతోషం, మనకెంత సంతోషం కలుగుతుంది దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు, మనకు ఎంత ఆనందం కలుగుతున్నది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మొదటగా మనం చూసుకున్నట్టయితే మరి మొదటి దినమున పరిశుద్ధంగా సంఘం కూడాలి. రెండోదిగా కూడా మనం కూడుకునే సంఘంగా ఉండాలి. మూడవదిగా ఏక మనస్సు కలిగి మనం దేవుని ఆరాధన చేయాలి. మరి మనం చూసుకో ఇంకా చూసుకున్నట్టయితే కీర్తన భాగం ఇరవై ఏడు నాలుగులో
యవ్వన కాలమందు పుట్టిన కుమారులు.
యెహోవా యొద్ద ఒక వరము అడిగితిని, దానిని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
చాలమ్మా. ఇక్కడ యెహోవా యొద్ద నేను వరము అడిగి తిని. ఇక్కడ దావీదు భక్తుడు ఏం వరం అడిగాడు? దేవుడు బా మనం ఏమన్నా అడుగుతామంటే అయ్యా దేవుణ్ణి మరి మనం ఏం అడుగుతున్నామో దేవుణ్ణి వరం అడగాలంటే ఇక్కడ దావీదు భక్తుడు ఏమంటున్నాడు? దేవా నీ ప్రసన్నత నాకు కావాలి, నాకేమొద్దు లోకంలో, నీ ప్రసన్నత ఉంటే నీ ధ్యా నిన్ను ధ్యానించుకుంటా ఉంటా, నీ ప్రన్నస నీ ప్రసన్నత నాకు కావాలని ఇక్కడ దావీదు భక్తుడు చెబుతున్నాడు. ఇక్కడ మరి యెహోవా వరం అడిగితిని, దాన్ని నేను వెదుకుతున్నాను. ఇక్కడ యెహోవా నీ ప్రసన్నతను చూచుటకు ఆయన ఆలయంలో ధ్యానించుటకు నా జీవిత కాలంతను నేను యెహోవా మందిరంలో నివసింప కోరుచున్నాను. ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు, నేను ఒక వరం అడిగాడు. ఏం వరం అడిగాడు? మనం ఏం వరం అడుగుతున్నాం దేవుణ్ణి? అయ్యా నాకు పిల్లలకి నాకు జాబు తెచ్చేయి, నాకు ఒక కోటి రూపాయలు కావాలయ్యా, నాకు ఇల్లు కట్టుకుంటా కావాలయ్యా, నాకు లక్షలు కావాలయ్యా, ఇవే అడుగుతాం మనం. అయ్యా నాకు నీ సన్నిధిలో నాకు ఒక ప్రసన్నత దయచేయమని ఎవరన్నా అడుగుతున్నావా? దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని సన్నిధిలో మొరపెడుతున్నావా? నాకు బాగుంటే చాలు, నాకు ఇల్లు కావాలయ్యా, ఈ లోకం ఈ లోకం ఈ దరిద్రమైన లోకంలో నాకు ఇల్లు కావాలి, నాకు లక్షలు కావాలి, నాకు పది లక్షలు కావాలి, నాకు డెబ్బై లక్షలు కావాలి, నాకు కోటి రూపాయలు కావాలని అడుగుతామే. మరి దావీదు భక్తుడు రాజుగా ఉండి కూడా మరి ఆయన ఒకటే ఏమడుగుతున్నాడు? దీన స్థితిలో అడుగుతున్నాడు. ఏమడుగుతున్నాడు? నీ ప్రసన్నత నాకు కావాలి, నాకు అంతే, నాకేం వద్దయ్యా ఈ లోకంలో, నీకు కావాలి, నాకు కావాల్సిందంతా నీ ప్రసన్నతే. కాబట్టి దేవుడు ఇక్కడ దావీదు భక్తుడిని అడుగుతున్నాడు, నీ ప్రసన్నకి వరం అడిగాడు. మనం కూడా ఏ వరం అడుగుదాం? దేవుణ్ణి ఏం అడగడుగుదాం? ఆయన సన్నిధిలో ఉండి ఆయన ఆరాధన చేసేటప్పుడు కూడా మనం ఏం అడగాలి? వరం ఏం అడగాలి? దేవా నాకు ఒక వరం అయ్యా. ఏం వరం అయ్యా నీ సన్నిధిలో? నాకు కనీసం నీకు చెప్పే నీ మాటలు చెబుతాను కూడా నాకు విను, నేను అర్హుడు కాదు, కన్ను నీ సన్నిధిలో నిలబెట్టయ్యా, నా మాటలు ఆలకించయ్యానని దేవుణ్ణి అడుగుతున్నావా?
అడగాలి. ప్రతి ఒక్కళ్ళు ఆయన సన్నిధిలో మొరపెట్టాలి దేవుడి కార్యాలు. అప్పుడే మనం చూస్తూ ఉంటాం. నా జీవితంలో కూడా అన్ని అనేక కార్యాలు దేవుడు చేస్తూ ఉన్నాడు. దేవుడిని ఎట్ట మొరపెట్టామో నాకు తెలుసు, ఎన్ని బాధల్లో నుంచి బయటపడ్డామో నాకు తెలుసు, ఎన్ని అనారోగ్య పరిస్థితుల నుంచి కూడా నేను బయటపడ్డాను నాకు తెలుసు. నేనేం దేవుణ్ణి అడగల. నాకు ఇప్పుడు ఇరవై సంవత్సరాలు అయింది నేను హైదరాబాద్ వచ్చి, కానీ నాకేమి నాకేం అవసరంలా, ఈ లోకంలో నాకేం అవసరం లేదు. నాకు ఒకటే కావాలి, నీ దేవుని నాకు ప్రసన్నత, నీ ప్రేమ నాకు కావాలి, నీ జాలి నాకు కావాలి. ఆ బిడ్డలకు నాకు నీ ప్రేమ ఉంటే నేను ప్రజలందరినీ, నా బిడ్డలందరినీ, నా వాళ్ళందరినీ, నా సంఘ బిడ్డలందరినీ నేను ప్రేమిస్తా. నీ జాలి ఉంటే నా సంఘ బిడ్డలందరినీ నేను జాలి చూపిస్తా అనేది నాకు ఒక్కటి ఉంటే చాలు. అంతేగాని నేను కొనాలనుకుంటే ఎన్నో కొనేవాడిని, కానీ నాకు అవసరం లేదు, నాకు ఈ లోకం అవసరం లేదు. నాకు కావాల్సిందంతా నీ ప్రసన్నతే, నీ జాలి, నీ ప్రేమ కావాలి. అలాంటి ప్రేమ మాకు మనకు కూడా మనం కూడా అడగాలి దేవుణ్ణి. దేవుణ్ణి అడిగితే దేవుడు కనీసం కావాల్సిన ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. ఏది అడిగినా ఇస్తాడు, కంపల్సరీగా ఇస్తాడు. ఎడగ ఈవిడని మాత్రం అడగను, అడుగుతాడు, కంపల్సరీగా దేవుడు ఇస్తాడు. కాబట్టి మనం దేవుణ్ణి అడుగుతూ ఉండాలి. ప్రతి అవసరం మనం దేవుణ్ణి అడిగితే ప్రతి అవసరం తీర్చే దేవుడు. కాబట్టి మనం ఇంకా చూసుకున్నట్టయితే ఇక్కడ ఒకటో కొరింథీ ఒకటో కొరింథీ మూడు పదహారు టైం అవుతుంది.
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగురా. ఎవడైనా దేవుని ఆలయము పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చెయ్యును. దేవుని ఆలయం పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు.
చాలు చాలమ్మా. ఇక్కడ మీరు దేవుని ఆలయం ఉన్న ఉన్నారని దేవుడి ఆత్మ మీలో నివసించ మీరు ఎరుగరా. ఎవడైనాను దేవుడి ఆ ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని సంఘంలో ఉన్న మనం దేవుని పాడు చేస్తున్నామా? దేవుని ఆలయం, మీరు దేవుని ఆలయమై ఉన్నారు. దేవుని మనం ఏమైంది, మన హృదయం ఎలా ఉంది? దేవుని ఆలయమే. ఇది కూడా దేవుని ఆలయమే. దేవుని ఆలయం అంటే మన హృదయంలో కూడా దేవుడు ఉంటాడు. నీ హృదయమే దేవుని ఆలయము. దేవుని ఆలయమైనప్పుడు మన హృదయం ఎలా ఉండాలి? దేవుని పరిశుద్ధంగా ఉంటుందా లేదా అనేది మనం ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. నీ హృదయమే నీ దేవుని ఆలయం అయినప్పుడు మన హృదయం జాగ్రత్తపరచుకోవాలి. మన దేవుని ఆలయం కూడా పరిశుద్ధంగా ఉంటున్నామా లేదా అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. ఇప్పుడు అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, నీ హృదయమే నీ నీ హృదయము ఇక్కడ దేవుని ఆలయమై ఉన్నది. దేవుని ఆలయము మనం మన హృదయం మనం పరిశుద్ధంగా ఉంటే మనం దేవుని ఆరాధించగలం. మన హృదయం మనం పరిశుద్ధంగా లేకపోతే లోక తలంపుతో, లోకాశలతో, లోకల మరి అన్నిట్లో ఉంటున్నా కానీ మనం మనం దేవుణ్ణి ఆరాధన చేస్తే మరి దేవుడు మాట మనం వింటాడా? మరి దేవుడు సంతోషిస్తాడా? అన్ని సంతో మనం అన్ని కావాల్సినవి దేవుడు ఇస్తున్నాడు. మనం అన్ని సంతోషంగా ప్రతి అవసరం మనం తీస్తున్నాడు. మనం దేవుడు మన హృదయాన్ని మనం ఎందుకు అప్పచెప్పలేకపోతున్నాం? దేవుణ్ణి మనం ఎందుకు ఆరాధన చేయలేకపోతున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. జ్ఞాపం చేసుకొని మనం ఆరాధనకు వెళ్ళాలి. ఆరాధనకి వెళ్ళి మనం ఏం చేయాలి? మనం దేవుని స్తుతించాలి. మరి ఇక్కడ జనులు దేవుడు కూడా మరి ఇక్కడ మరి జ దావీదు భక్తుడు కూడా నా సన్నిధికి నేను ఎప్పుడు వెళ్ళుదునా దేవుడు, మరి నేను నా సన్నిధికి నేను ఎప్పుడు వెళ్ళి దేవుని ఆరాధన చేద్దునని ఇక్కడ దావీదు భక్తుడు చెబుతున్నాడు. మరి మరి ఆయన దేవుడు మరి దావీదు ఎలా దేవుని సన్నిధికి ఎలా వెళ్తున్నాడు? నా నా ఎప్పుడు వెళ్ళ ఎప్పుడు పది అయిద్దా, ఎప్పుడు సెవెన్ అయిద్దా, ఎప్పుడు ఎయిట్ అయిద్దా, దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వెళ్ళాలి, నేను ఎప్పుడు ఆరాధన చేయాలని ఆతృత దావీదుకి ఉన్నప్పుడు మనం కూడా మన సన్నిధికి టయానికి వస్తున్నామా? మనం దేవుని సన్నిధికి ఎలా ఆరాధన చేసినా మనం ఒప్పుకొని దేవుని ఆరాధన చేయాలి. ఇట్టి వాక్యము దేవుడు దీవించును గాక.